మళ్ళీ చెప్పురా.
నువ్వు అన్ని తిట్టిన అమ్మాయి ఏమనలేదంటే ఖచ్చితంగా లవ్వేరా.
నేను నమ్ముతానులే.
అదంతా ఓకేరా, కానీ నాకు
కానీ నాకు ఏంట్రా కంగ్రాచులేషన్ చెప్పాలి.
ఓకే, కంగ్రాట్స్ రా.
Thank you. Congratulations చెప్పు.
ఏం పీకేరా?
మా వాడు ఒక అమ్మాయిని పడేశాడు.
అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళు.
పడేసింది ప్రేమలో రా.
ప్రేమలోనా? అయితే ఒట్టి కంగ్రాట్స్ బాసు, డబుల్ కంగ్రాట్స్.
బాయ్. ఏం గుద్దేస్తున్నావు ఏంటి? ఓకే, కంగ్రాచులేషన్స్ చెప్పు. కంగ్రాచులేషన్స్.
ఏంటి ఏం మాట్లాడు? ఓ సారీ, నీకు మ్యాటర్ తెలియదు కదా, మా వాడు ఒక అమ్మాయిని పడగొట్టేశాడు.
అమ్మాయి ఏ అమ్మాయి రా అమ్మాయి, దాన్ని కన్నోడికి దండం పెట్టాలి. ఎనీ కంగ్రాచులేషన్స్ సిద్ధు చెప్పు. నువ్వు చెప్పవు ఎందుకంటే నువ్వు తండ్రే కదా. And I don't need old people's congratulations, only youth congratulations. బయలుదేరు, గో.
ఏ ఎలవా బాబు, ఆడ తాగితే తండ్రినే తిడతాడు. ఇక నువ్వు అవుట్ సైడ్.
మళ్ళీ అట్లనే ఎందుకు గుర్తు చేస్తావు? ఎందుకు గుర్తు చేస్తావు? ఏం ట్రై చేస్తావు అతను? రమ్మని చెప్పు, ఇక్కడే ఉంటాను. సిద్ధు ఇంకా ఎందుకు ఇక్కడ ఉన్నావు? వెళ్ళమని చెప్పాను కదా. ఏ సీను, వెళ్ళమని చెప్పురా. లైసెన్స్ ఉందా నీ దగ్గర? లైసెన్స్ నా దగ్గర ఉంది, లైఫ్ లాంగ్ లైసెన్స్ ఉంది. పేరు తెలుసా?
సోదాపి ముందు వాడిని పంపించరా.
కరెక్ట్, వెళ్ళు వెళ్ళు, గెట్ అవుట్.
చెప్తున్నా.
ఇలాంటి జులా యాదవులను చూస్తుంటేనే ఆడపిల్లని బయటికి పంపాలంటే భయం వేస్తుంది.
రా ముందు.
ఎక్కడికి?
రా చెప్తాను.
ఏమైంది?
రా.
ఏమైంది హాసిని?
ఏంట్రా అది?
అది హాసిని, కాలేజీలో అందరూ అంటుంటే.
నీకు కళ్ళు లేవా? చూడు నా జుట్టు ఎలా ఉందో, సరిగా వేయ్.
రింగులా?
అటుపక్క. ఓ, హాసిని డల్ గా ఉంటుందా? Always smiling. అది ఇది కూడా తెలీదు.
మరి ప్రేమ?
దాన్నే అడుగు.
హాయ్ హాసిని.
హాయ్ సిద్ధు.
ఏం చేస్తున్నావు?
ఓ చిన్న ఫైటింగ్. వాడు నా బొమ్మ గీశాడు. వాడికి వార్నింగ్ ఇచ్చాను. వాడిని తిడుతుంటే వాడి ఫేస్ చూడాలి. నీ ఫేస్ ఏంటలా ఉంది?
నైట్ మందు కొంచెం ఎక్కువైంది.
మందు తాగుతావా నువ్వు?
ఏ బ్రాండ్?
Old rock.
మా నాన్న బ్రాండ్. ఎందుకు మందు తాగుతావు సిద్ధు?
మామూలుగా మా నాన్నని తిట్టుకోవడానికి తాగుతాను. నిన్న కొంచెం హ్యాపీగా ఉన్నాను కాబట్టి.
నాన్న తిడతావా? ఏమని తిడతావు?
ఎందుకు హ్యాపీగా ఉన్నాను అడగొచ్చు కదా.
అది వదిలే సిద్ధు, ఏం తిడతావు చెప్పు. బూతులా? ఎలాంటి బూతులు చెప్పు సిద్ధు. నాకు 3 బూతులు నేర్పా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
బూతులు నేర్పించిన? ఏమైంది నీకు?
నువ్వేమో తాగేసి మీ నాన్న తిడతావు, తాగే మా నాన్న తిట్టాలి నాకుండదా? ప్లీజ్ సిద్ధు, ఒక 3 బూతులు. Just 3.
Hasini, class కి రావట్లేదా?
నువ్వు వెళ్ళు, నేను బూతులు నేర్చుకుని వస్తాను.
బూతులా? నేను నేర్పుతానమ్మా నీకు. నాకు తెలియని బూతులు లేవు, వాటిలో నేను కింగ్ని. రేమా చెప్పరా, ఇప్పుడు నీ షేప్స్ గురించి చెప్పనా? పార్ట్ పార్ట్ వర్ణించనా? లిప్స్ లాలీ పాప్స్ రా.
చాలు.
దాన్నంటే నీకేంట్రా? పోరా రే, పెద్ద పుడింగి బయలుదేరాడు.
మావాడిని కొడతావరా నీ అబ్బా?
గొడవ ఎందుకు సిద్ధు? ప్లీజ్ సిద్ధు. వదిలేయ్, ప్లీజ్. ఆపండి. గాడ్!
నేర్పిస్తావా? బూతులు నేర్పిస్తావరా?
సిద్ధు, సిద్ధు, రాజేష్ నా ఫ్రెండ్. రాజేష్, సిద్ధు మన సీనియర్.
మన సీనియర్ అయితే కొడతాడా? వీడి సంగతి.
సిద్ధు.
నోర్మోయ్, వాడిని కాదు నిన్ను కొట్టాలి. ఎవరిని పడితే వాడిని ఫ్రెండ్ అంటే ఎలా మాట్లాడుతున్నాడో చూసావా? చెయ్.
నేనేం చేశాను? అందరితో ఫ్రెండ్లీగా ఉండడం తప్ప?
ఆహా, అందరినీ నమ్మడం తప్పు. అందరినీ ఇలా ఉండరు తెలుసుకో.
అలా అయితే నీతో కూడా ఫ్రెండ్లీగానే ఉన్నాను. నిన్ను నమ్మొచ్చా?
బాబు గారు, ఆ రక్తం ఏంటండి?
రక్తమా?
అసలు దెబ్బ ఎలా తగిలిందండి? అమ్మగారు!
అవునండి, వాడికి యాక్సిడెంట్ అయింది. మా అందరికి ఎంత కంగారుగా ఉందో
అమ్మా ఏం లేదమ్మా.
ఏమీ లేదు, కనిపిస్తోంది. నువ్వు పడుకో.
ఒకటే ఏడుపు.
వన్ డ్రెస్ తీసుకొని రండి.
ఎన్నిసార్లు చెప్పాను వాడికి బైక్ వద్దు, కారు కొందామని. ఎవరు వినలేదు. ఇప్పుడు చూడేమైందో. వెళ్ళరా వెళ్ళు, మార్కెట్లో ఏ కార్ బెస్ట్ కనుక్కో, ఇవాళ కొనేద్దాం.
బైక్ స్లోగా డ్రైవ్ చేయరా అని ఎంత చెప్పినా వాడి పని వాడిదే. ఏమో మీరే అడగండి బావా.
ఆ బావా.
ఏంటి సిద్ధు, ఏమైంది?
ఎక్కడో పడ్డాడు.
ఎలాగా?
బైక్ మించి.
జాగ్రత్త సిద్ధు.
నేను అదే చెప్పాను.
నువ్వే మాట్లాడు.
చూసారా వాడికి హలో హలో హలో. ఛీ, వెదర్ ఫోన్. ఏదైనా ఇంపార్టెంట్ విషయం మాట్లాడేటప్పుడు
ఏంట్రా యాక్సిడెంట్ అయిందా?
రే ఫోన్ పెట్టరా.
సిద్ధు.
హలో హలో హలో, నీతో మాట్లాడాలి.
మాట్లాడమని చెప్పారండి నాన్నగారు. మీకు దెబ్బ తగిలిందట కదండి, టాబ్లెట్ వేసుకున్నారా?
అక్క ఇచ్చింది.
జ్యూస్?
సతీ ఇచ్చాడు.
భోజనం?
అమ్మ పెట్టింది. నాకు నాకు నిద్ర వస్తుంది, ప్లీజ్ బాయ్.
అది
హలో,
ఏంటి ఫస్ట్ ర్యాంకే ఎత్తేసావు, పడుకోలేదా?
చెప్పు ఏంటి?
ఐస్ క్రీమ్ తినడానికి బయటికి వెళ్తున్నాను, రా సిద్ధు.
ఐస్ క్రీమా? ఈ టైంలో ఒంటరిగానా?
అందుకే కదా నిన్ను పిలుస్తున్నాను.
నేను రాను, నువ్వు కూడా వెళ్ళొద్దు.
ప్లీజ్ సిద్ధు.
అయినా మీ నాన్న ఎలా ఈ టైంలో వెళ్ళనిస్తున్నారు?
<laughs> 4 పెగ్గులు నీ బ్రాండే, పొద్దున్న దాకా లేవడు.
అయితే నువ్వు కూడా పడుకో.
నువ్వేమో అందరినీ నమ్మొద్దంటావు, నిన్ను పిలిస్తే రానంటావు, ఎలా సిద్ధు?
ఈ టైంలో వెళ్ళొద్దని చెప్తున్నాను కదా, విను.
అయితే నువ్వు రావా? నేను వెళ్తున్నాను, బాయ్.
పో.
ఒకటి బటర్ స్కాచ్. రానన్నావు? తింటావా? ఇంకోటి.
సరే అమ్మా.
చిన్నది, నా దగ్గర 10 రూపాయలు ఉన్నాయి.
ఇదిగోండి సార్.
వద్దా?
పెద్దది.
25 రూపీస్.
అక్కడ తీసుకో.
గణేష్, నేను రేపిస్తానే.
ఓ గణేషా? ఇతను కూడా ఫ్రెండేనా? వెళ్ళొద్దని చెప్పాను కదా, ఎందుకు వచ్చావు?
రానని చెప్పావు కదా, నువ్వెందుకు వచ్చావు?
కొట్టానంటే గణేష్ మీరు ప్లీజ్ మాట్లాడుతుంటే వెళ్ళిపోతున్నావు ఏంటి?
సార్ పాపం సార్.
అయినా పోయేదాన్ని పోక నాకెందుకు ఫోన్ చేశావు? అనవసరంగా నాకు టెన్షన్.
నీకెందుకు టెన్షన్?
ఏదన్నా అయితే తెలుస్తుంది.
ఏమవుతుంది
నీకు తెలియదా? వెళ్ళొద్దంటే విను అంతే.
సర్లే, ఇంకెప్పుడు నైట్ ఐస్ క్రీమ్ తినడానికి వెళ్ళను. ఒక్కసారి నా వచ్చుగా.
వెళ్ళు.
వద్దు సిద్ధు, అర్ధరాత్రి ఐస్ క్రీమ్ ఏంటి?
వెళ్ళమంటున్నాను కదా, నువ్వు వెళ్ళు, కానీ నాకు ఫోన్ చేయి, నేను తీసుకెళ్తాను.
నిజంగా? 1 o'clock కూడానా? 2 3.
ఇల్లు వచ్చింది, వెళ్ళు.
చెప్పు.
కనకారావు.
ఓయ్, నువ్వు ఒక్కడివే ఎలా వెళ్తావు? నేను డ్రాప్ చేయనా?
ఓ.